సో ఏం చెప్తారన్నా, మీరేం చెప్తారు? బీజేపీ సంబరాలు, మీ నిరసన కార్యక్రమం. సో ఎటు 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 ఎవరిది తప్పు? మీలాంటి వాళ్ళు తెరపైకి వస్తేనేమో సంబంధాలు ఉన్నాయని ముడిగట్టే అవకాశం ఉంటుంది. So at the same time వాళ్ళు ఏమంటారు, మావోయిస్టులు లేకుండా వేయాలని చెప్పి వాళ్ళు అంటా ఉన్నారు.
ఇప్పుడు ఒకటే చెప్తున్నా, ఇప్పుడు nambala keshavarao గారిని చంపేశారు, ఓకేనా? ఇలాంటి వాళ్ళు చంపడంలో వాళ్ళు ఏదో టెంపరీ ఆనందం పొందుతున్నారు, ఏదో సాధించినట్టు ఉన్నారు. కానీ ఒక్క మంది చనిపోతే, ఒక మనిషి చనిపోతే 1000 మంది పుట్టుకొస్తారు. ఇది రూట్స్కి వెళ్ళి తీసేయాలి, మేము 2026 మార్చ్ వరకు కంప్లీట్ చేస్తామని అనడం అనేది అదేదో ఊహాజనగా మాట్లాడుతున్నారు. కానీ అది మాత్రం కంపల్సరీగా జరగదు. యువకులు కానీ ప్రజలు కానీ అందరూ గమనిస్తున్నారు. సో అది మాత్రం జరగదు, అది మాత్రం జరగదు.
ఓకే, సో వాళ్ళు అమిత్ షా ట్వీట్ కూడా చేసిండు, ఇది ఒక కీలకమైన విజయం అంటా ఉన్నారు. కొద్దిగా కింది కండి, కీలకమైన విజయం అంటా ఉన్నారు. సో నరేంద్ర మోదీ కూడా ట్వీట్ చేసుకుంటూ ఆయన ప్రజలు శాంతియుతంగా ఉండాలంటే ఇటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ పోవాలంటారు.
అదే చెప్తున్నాను నేను, శాంతియుతంగా అంటే మీరు పిలిచి మాట్లాడండి, మాట్లాడకుండా తుపాకీ ద్వారా శాంతియుతంగా ఎలా అవుతుంది? శాంతియుతంగా అంటే మీరు రండి, మీరు వచ్చి మాట్లాడండి ఫస్ట్. అసలు వాళ్ళ సమస్యలు ఎందుకు, వాళ్ళ అడవులకు ఎందుకు వెళ్ళినారు, తుపాకీలు ఎందుకు పట్టుకున్నారు, అది కనుక్కోండి. పోయిన వాళ్ళు ఏదో మనం ఏదో ఆస్ట్రేలియా వీసా అమెరికా పోయే జల్సాలకు కాదు కదా, ప్రజల కోసం పోరాడే వ్యక్తులు వాళ్ళు, హైలీ ఇంటలెక్చువల్స్, చదువుకున్న వాళ్ళు, మేధావులు ఉన్నారు. మీరు పిలిచి మాట్లాడండి. పిలిచి మాట్లాడితే వాళ్ళ ప్రభుత్వం చేసే హత్యలు కానీ వాళ్ళ భాగవతులన్నీ బయటపడతాయి కానీ చర్చలకు రావట్లేదు వాళ్ళు.
ఇప్పుడు ఇది మీరేమో హత్య అంటున్నారు. సో అన్ని పేపర్లలో ప్రధానంగా ఈ వార్త కనిపిస్తూ ఉంది, ఎన్కౌంటర్ అని వాళ్ళు చూపిస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఒక పక్కా ఇన్ఫర్మేషన్ తోనే వాళ్ళు పోలీసు వాళ్ళు, వాళ్ళ సిఆర్పి మిలిటరీ కానీ వెళ్తున్నారు. ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు పట్టుకొని అరెస్ట్ చేయండి. అరెస్ట్ చేయకుండా మీరు చంపడం ఎందుకు? ఇప్పుడు some thousands of people police వాళ్ళు ఉన్నారు, మీరు అరెస్ట్ చేయండి, అరెస్ట్ చేసి కోర్టులో ప్రూవ్ చేయండి. ఇన్ని సంవత్సరాలలో ఒక అగ్రనేత, మావోయిస్ట్ నేత చనిపోయాడని సంకలు గుద్దుకోవడం కాదు, మీరు అరెస్ట్ చేసి చూపియండి. ఆ దమ్ముందా గవర్నమెంట్కి? అరెస్ట్ చేసి ఆ దమ్ముందా? లేదు. ఏది కనిపిస్తే చంపేయాలి అంతే. ఇది మళ్ళీ ఇలా మాట్లాడతారు, మళ్ళీ శాంతి చర్చలకు రమ్మంటే రారు.
కానీ బీజేపీలో మీలాంటి నిరసన చేసే వాళ్ళ వల్ల బీజేపీలో ఏమైనా చలనం వచ్చే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుందా? వాళ్ళు క్లియర్ క్లారిటీతో ఉన్నారు, మావోయిస్టులు లేకుండా చేయాలన్న ఆలోచనలో వాళ్ళు ఉన్నారు.
ప్రజలు చూస్తున్నారండి, ప్రజలు చూస్తున్నారు. హక్కుల సంఘాలుగా మేము పోరాడుతున్నాము, ఎంతవరకు వెళ్తుందో చూద్దాం. ఇది వాళ్ళేదో 2026 వరకు ఒక డెడ్ లైన్ పెట్టుకొని చంపడం అనేది కరెక్ట్ కాదు. ఇది మనము భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి భారత ప్రధానమంత్రి గారు వచ్చారు. రాజ్యాంగం మీద వాళ్ళకే హక్కు, వాళ్ళకే నమ్మకం లేకపోతే ప్రజలకు ఎలా ఉంటుంది?
Okay, thank you.